Hi hello welcome to G R T V. Karur తొక్కిసలాట విజయ్ పంపిన ఇరవై లక్షల డబ్బు వద్దన్న మహిళ. కరూర్ తొక్కిసలాటలో భర్తను కోల్పోయిన ఓ మహిళ టీవీకే అధినేత నటుడు విజయ్ తీరును తీవ్రంగా తప్పుపట్టింది. తమకు డబ్బు ముఖ్యం కాదని చెబుతూ విజయ్ తమ ఖాతాలో జమ చేసిన ఇరవై లక్షలను తిప్పి పంపించింది. విజయ్ నుంచి తాము ఓదార్పు కోరుకుంటున్నాం తప్ప డబ్బు కాదని చెప్పారు. బాధిత కుటుంబం తెలిపిన వివరాల ప్రకారం సెప్టెంబర్ ఇరవై ఏడున కరూర్లో నిర్వహించిన విజయ్ ర్యాలీలో తొక్కిసలాట జరిగి నలభై ఒక్క మంది చనిపోయిన విషయం తెలిసిందే. మరణించిన వారిలో రమేష్ కూడా ఒకరు. తొక్కిసలాట జరిగిన కొద్ది రోజులకు విజయ్ తమతో వీడియో కాల్లో మాట్లాడారని రమేష్ భార్య సంగవి తెలిపారు. నేరుగా వచ్చి పరామర్శిస్తానని, ముందుగా పరిహారం తీసుకోవాలని విజయ్ కోరారు. ఈ నెల పద్దెనిమిదిన తమిళగ వెట్రి కళగం పార్టీ తరపున తమ బ్యాంకు ఖాతాలకు ఇరవై లక్షలు జమ అయ్యిందని వివరించారు. అయితే తమకు డబ్బు ముఖ్యం కాదని విజయ్ పరామర్శ కోసం ఎదురు చూస్తున్నామని సంగవి చెప్పుకొచ్చింది. తాజాగా కరూర్ తొక్కిసలాట బాధిత కుటుంబాలను విజయ్ చెన్నైకి పిలిపించుకొని ఓ రిసార్ట్లో సమావేశమయ్యారని సంగవి గుర్తు చేశారు. ఆ సమయానికి తాము వెళ్లలేదని, తమ పేరు చెప్పుకొని తమ బంధువులు వెళ్లారని సంగవి ఆరోపించారు. విజయ్ పరామర్శిస్తానని భావిస్తే డబ్బు పంపారని, ఆ డబ్బు తమకు అక్కర్లేదని తిప్పి పంపామని సంగవి వివరించారు. డబ్బు తిప్పి పంపిన రసీదును ఆమె మీడియాకు చూపించారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.